ఒక ఘటన చోటు చేసుకుంది. అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం పుట్లూరు మండలం శనగలగూడూరు గ్రామానికి చెందిన మాదిగ నాగేంద్ర కిరాణా షాపుకు వెళ్ళి మా పెరుగు ప్యాకెట్ ఇవ్వమని అడగగా, ఈ పెరుగు ప్యాకెట్ ఇవ్వండి అన్నా అని అడగగా, కేవలం ఉద్దేశపూర్వకంగా అతను నన్ను అన్నా అని పిలుస్తావా, నువ్వు నువ్వు ఎస్ మా ఎస్సీ మాదిగ వానివి, నువ్వు అంటరాని వానివి అని అని ఉద్దేశపూర్వకంగా దుర్భాషలాడి అతన్ని దాడి చేసి గాయపరచడం జరిగింది. ప్రస్తుతం అతను అనంతపురం పెద్ద పెద్ద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అయితే విషయం మా దృష్టికి రావడం జరిగింది. అయితే అదేవిధంగా పత్రిక పత్రిక పత్రికా వారి ద్వారా హ్యూమన్ రైట్ మా Human Rights Protection Council of India committee తరపు నుండి స్థానిక పోలీస్ స్టేషన్ డిఎస్పి గారికి మేము తెలియజేయడం ఏమనగా, ఈ ఈ దాడికి ఘాతుకానికి ఘాతుకానికి పాల్పడినటువంటి అగ్రవర్ణాలకు చెందినటువంటి వారిని విచారణ చేసి వెంటనే అరెస్టు చేసి కేసు నమోదు చేసి బాధ్యత నింది బాధితునికి నా మాదిగ నాగేంద్రకు అండగా నిలవాలని, లేదంటే అదేవిధంగా వారికి న్యాయం కేసు కట్టి నిందితులను అరెస్టు చేసి కేసు నమోదు చేసి న్యాయం చేయాలని, తర్వాత అదేవిధంగా న్యాయం జరిగేంత వరకు మేము కూడా మా హ్యూమన్ రైట్స్ కమి Human Rights Protection Council of India state S C cell committee తరఫున ఖచ్చితంగా జాతీయ ఎస్సీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం.
హలో
ఎందుకంటే ఇలాంటి బాధ్యత బాధితునికి ఎస్సీ ఎస్సీ సబ్ క్యాస్ట్కు సంబంధించిన మాదిగ నాగేంద్రపైకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము జాతీయ ఎస్సీ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళి న్యాయం జరిగేంత వరకు మేము విధులు నిర్వహిస్తామని తెలియజేస్తూ స్థానిక డిఎస్పీ గారికి అదేవిధంగా ఎన్నికల అధికారి గారికి కూడా తెలియజేస్తా ఉన్నాం.
హలో చెప్పు రవీణ. దినేష్ చుట్లూరులోనే ఉన్నాడు, నేను టౌన్లో ఉన్నా.
బాధిత నాగేంద్ర నాగేంద్ర మాదిగకు ఎవరైతే దాడి చేసినారో వారిపై కేసు నమోదు చేసి తక్షణమే అరెస్టు చేసి న్యాయం చేయాలని తెలియజేస్తూ పాత్రికేయుల పత్రికా విలేకరుల ద్వారా ఆ యొక్క సంబంధించినటువంటి పోలీస్ శాఖకు మేము కోరుతున్నాం. వెంటనే న్యాయం చేయాలని, అరెస్ట్ చేసి న్యాయం చేయాలని తెలియజేస్తూ విరమించుకుంటాం. ఫోటో.